హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికైతే ఒక శుభవార్త అయితే ఉన్నది. తొందరగా అయితే ఈ నా ఛానల్ అయితే ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి. ఇప్పుడైతే విషయానికి వస్తే ఉద్యోగాలు లేదని, ఏ పనులు లేవని, డబ్బులు లేవని ఎవరెవరైతే బాధపడుతుర్రో వాళ్ళందరికైతే నా ఛానల్ ద్వారా మంచి మంచి రోజులు వచ్చేసినాయి అని చెప్పాలి. ఎందుకంటే డైలీ నేనైతే మంచి మంచి ఉద్యోగాల గురించి, మంచి మంచి business గురించి టిప్స్ కానీ ఉద్యోగాలు కానీ ఎక్కడున్నా అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటా. కాబట్టి ప్రతి ఒక్కరు నా ఛానల్ని డైలీ ప్రతిరోజు చూస్తూనే ఉండండి. కాబట్టి ప్రతి ఒక్కరు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి టిప్స్తో అయితే వచ్చేస్తున్నా. ఎక్కడ ఏ జిల్లాలో, ఏ మండలంలో, ఏ విలేజ్లో ఏమేమి ఖాళీలు ఉన్నాయి, ఏమేమి ఉద్యోగాలు ఉన్నాయి, ఏమేమి ఏమంటారు ఏమేమి ఉన్నాయి ఉద్యోగాలు, పనులు ఏమైనా పనులు ఉన్నాయా, ఏదైనా ఉందా, ఏదైనా business ప్లాన్సా, ప్రతిదీ ప్రతిదీ నేనైతే చెప్పేస్తా. మీ అందరికీ అప్డేట్ అయితే తెచ్చేస్తా. ప్రతి ఒక్క స్టూడెంట్ ప్రతి ఒక్కరు అయితే ఈ వీడియోని, ఈ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేనైతే ఆశిస్తున్నాను. ఇప్పుడు గృహ ఇంట్లో ఉన్న గృహిణులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా మంచి మంచి business, like example candle business కావచ్చు, మ్యాచెస్ business కావచ్చు, ఇంకా పీకో పాల్స్, ప్రతిది ఏదున్నా ప్రతి business ఐడియా అనేది నేను మన ఛానల్ ద్వారా చెప్పేస్తూ ఉంటా. కాబట్టి పూర్తి వీడియో చూసేయండి. మళ్ళా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరీ మరీ ఇప్పటికి నాలుగైదు సార్లు చెప్పినా మీరు గుర్తుపెట్టరు లేదో. కాబట్టి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు అవసరము, ప్రతి ఒక్కరికి ఉపాధి అవసరము, గృహిణులకు కూడా ఉపాధి అవసరము. ఎవరిది వాళ్ళు సంపాదించుకోవాలి. ఇంట్లో పది మంది ఉంటే, ఐదు మంది ఉంటే, నలుగురు ఉంటే కూడా ప్రతి ఒక్కరు job చేసుకోవాల్సిందే.